టమాటాలు ముందుగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందామండి. స్మాల్ ముక్కలుగా కట్ చేసుకుని ఎలక్ట్రిక్ స్టవ్ మీద ఇది పిల్లలకి ఇది వచ్చేసి కొంచెం చిన్న పాత్ర అయ్యలేక వాళ్ళు కొంచెం ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేసుకుని దాన్ని బాగా కొంచెం మరగనిచ్చిన దాకా ఉందామండి. ఇది పాత్ర చిన్నది అవ్వటం వల్ల వాళ్ళకి కొంచెం ఇదయిందండి. వాళ్ళకి పాత్రలు అయితే వచ్చేసి ఉల్లిపాయలు, టమాటాలు ఇవన్నీ మగ్గనిచ్చేసి ఉల్లిపాయలు బాగా మగ్గనిచ్చేసిన తర్వాత లాస్ట్లో టమాటాలు కూడా వేసేసుకుని కలుపుకోవాలండి. టమాటాలు చిన్నగా వేసుకుని దాన్ని ఇది చేసుకోవాలండి. తర్వాత బాగా కలుపుకొని మగ్గనివ్వాలండి. ఒక ఐదు నిమిషాలు మూడు నిమిషాలు మగ్గనివ్వాలి. మగ్గనించిన తర్వాత మునక్కాయలు మునక్కాయలు కూడా వేసుకుందామండి. మునక్కాయలు కూడా వేసుకుని వాటిని కలుపుకోవాలండి. బాగా కలిసేటట్టుగా టమాటాలు ఇవన్నీ కలిసేటట్టుగా బాగా కలుపుకొని ఇది చేసుకోవాలండి. బాగా కలుపుకోవాలా. కలిపితే కొంచెం ఇది అవుతాయి అనమాట. కలిపి మగ్గిన తర్వాత ఒక పది ఐదు నిమిషాలు ఆగిన తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ తర్వాత రెండు కప్పులు కారం, దానికి సరిపడ్డ కారం వేసుకుని
నెక్స్ట్ ఇంకా కారం
ఒక ఐదు నిమిషాలు మూడు నిమిషాలు మళ్ళీ మగ్గనివ్వాలండి. బాగా కలిపి పెట్టుకోవాలా ఉప్పు కారం వేసినప్పుడు, ఎందుకంటే ముక్కలు కాడ కారం ఉప్పు పడాలి కదా, పట్టాలి కదండి. అందుకని చెప్పేసి ఈ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.
చూడు.